ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
శుక్రవారం రోజున నాగపూర్లో జరిగిన వెల్ఫేర్ పార్టీ ఆఫ్ ఇండియా జాతీయ ఫెడరల్ జనరల్ కౌన్సిల్ సమావేశంలో డాక్టర్ రయీసుద్దీన్ వెల్ఫేర్ పార్టీ ఆఫ్ ఇండియా నూతన జాతీయ అధ్యక్షునిగా ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. డాక్టర్ రయీసుద్దీన్ హోమియో వైద్యంతో పాటు వామపక్ష ఉద్యమం నుండి ఎదిగి డబ్ల్యూపీఎఫ్ పార్టీ స్థాపిత సభ్యుడిగా, పశ్చిమ బెంగాల్ రాష్ట్ర అధ్యక్షునిగా, జంగీపూర్ నుండి ప్రణబ్ ముఖర్జీపై పోటీ చేసి నలభై వేల ఓట్లు సాధించిన ఘనత ఆయన సొంతం. జాతీయ ఉపాధ్యక్షునిగా సేవలందించిన వీరు యువకులను విశేషంగా పార్టీలోకి తీసుకువచ్చారు. రాజకీయ పరిణతి, వ్యూహరచన, కలుపుగోలుతనం, రాజకీయ విలువలకు ప్రాధాన్యత ఇవ్వడం డాక్టర్ గారి ప్రత్యేకత. ఈ కార్యక్రమంలో దేశ నలుమూలల నుండి వెల్ఫేర్ పార్టీ ఆఫ్ ఇండియా జాతీయ ఫెడరల్ జనరల్ కౌన్సిల్ సభ్యులు పాల్గొన్నారు.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి.